Saraina Ruchuluki స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే వంట ఏంటంటే అండి, జొన్న ఉండలండి. రేపు తొలి ఏకాదశి కదండి, రేపు విష్ణువుకి ముఖ్యమైన ప్రసాదం అన్నమాట. రేపు అందరూ అయ్యే పెడతారు. ఏ ఊర్లలో ఏ రకరకాలు పెట్టుకుంటారేమో. మా సైడ్ ఏంటంటే జొన్నలతో ఉండలు చేసి పెడతామండి ప్రసాదంగా. రేపు ముఖ్యంగా పెడతాం. రేపు అవి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇదిగోండి, ఇదేంటంటే జొన్న పిండి అండి. ఇది జొన్నలు మిషన్కి బాగా కడిగి ఆరబెట్టి నానబెట్టమన్నమాట. కడిగేసి ఆరబెట్టేసి పొడి కొట్టేస్తాం జొన్నలు. ఇదండి రవ్వ అన్నమాట. ఇది జొన్న రవ్వ, అంటే మెత్తగా పిండి ఉండకూడదు, మళ్ళీ జొన్న రవ్వ. దాన్ని కొట్టి పెట్టేసాము. ఒక గ్లాసు, ఒకటిన్నర గ్లాసు రవ్వకి ఒక గ్లాసు బెల్లం వేసుకుంటాం. మీకు ఇంకా బాగా తీయగా కావాలి ప్రసాదం అనుకున్నారంటే సమానంగా వేసుకోండి. అంత తీపి అవసరం లేదనుకుంటే ఒకటిన్నర గ్లాసు రవ్వ, ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకుంటాం. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. మీకు పొడి బెల్లం ఉన్న ఆర్గానిక్ బెల్లం ఉంటుంది కదండి, అదన్నా వేసుకోవచ్చు. నేను పాకం బెల్లం వేస్తున్నా ఈరోజు. పాకం బెల్లంతో రుచి బాగుంటుంది. ఇదిగోండి బెల్లం, బెల్లం రెడీ చేసుకుందాం. ఈ బెల్లం తురుము ఒక గ్లాస్ వేసుకుందాం. మీరు ఏ గ్లాస్ వేసుకుంటారో అదే కొలత మనకి. ఇదిగోండి ఒక గ్లాస్ బెల్లము తురిమి పెట్టేసుకున్నాను. ఇదిగోండి నేను కూడా ఒకటిన్నర గ్లాస్ వేసుకుంటున్నానండి. మాకు కూడా అంత తీపి అవసరం లేదు. మీ కాడ జొన్నలు ఉన్నాయంటే, అదే జొన్న రవ్వ ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. మీరు కూడా జొన్నలు కూడా వేయించుకోవాలా. జొన్నలు ఉన్నాయనుకోండి వేయించుకోండి, వేయించుకొని మిక్సీ కొట్టుకోవాలి. ఇదిగోండి ఏదైనా వేయించాలి, రవ్వ అయినా వేయించాలా, జొన్నలైనా వేయించాలా.
దాన్ని ఒకటిన్నర గ్లాసు సరిపోద్ది మన గ్లాసు బెల్లానికి. అది నూనె ఏమి వేయకూడదండి, అట్లాగే వేయించుకోవాలి. మంచి వాసన వస్తుందండి, అప్పుడు దించేసుకుందాం. అట్లనే బాగా మాడకూడదు, మళ్ళీ కొంచెం మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. బాగా వేయించుకొని చూపిస్తాను మీకు. చూడండి, వేగిపోయింది, మంచి వాసన వస్తుంది. పిండి పట్టుకుంటే బాగా కలిపోవాల, సరిపోద్ది. మంచి వాసన వస్తుంది. దించేస్తానండి. దించేసి ఒక గిన్నెకి పోసేసుకుందాం దీన్ని. స్టవ్ కట్టేస్తున్నాను అండి. అవి ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఇంకా మనం నీళ్ళు పోసుకుందాం. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. నీళ్ళు ఉడికాయంటే బెల్లం వేసేసుకుందాం. నీళ్ళు కొంచెం కాగనిస్తాం అండి. బెల్లం నీళ్ళు తల్లుతున్నాయి, బెల్లం వేసేస్తాం. మీకు ఆర్గానిక్ బెల్లం అయినా బాగుంటుంది, కానీ కానీ పాకం బెల్లం రుచి అండి. పాకం బెల్లం ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని తురం లేక పగలగొట్టలేక కొంతమంది ఏం చేస్తారంటే ఆ పొడి బెల్లం తెచ్చేసుకుంటున్నారు, కానీ ఇదే రుచి. చూడండి పాకం ఎట్లా వచ్చేసిందో చూడు, బాగా రుచిగా ఉంటుంది బెల్లం అయితే. లేనప్పుడు ఆ పొడి బెల్లమైనా వేసుకోవచ్చు. ఈ పాకం పడలేదు, కరిగిన తర్వాత వడకట్టేసుకొని మళ్ళీ దీంట్లో పోసేసుకుందాం. పాకం ఏం పడలేదు, కొంచెం ఉడకనిస్తాం. బెల్లం కరిగిపోయింది, స్టవ్ కట్టేసాను. వడకట్టేసుకుంటాం. ఏదో మట్టి గిట్టి ఏదో ఉంటుంది కదండి, గడ్డ బెల్లం కదా, అది కూడా ఆర్గానిక్ బెల్లం అయితే అంతేం ఉండదు, దీంట్లో ఖచ్చితంగా ఉంటుంది. సరే కదా, ఏదో చెత్త ఉంటుంది దీంట్లో, తీసేస్తాం దీన్ని. అండి మళ్ళీ బాండెట్లోనే పోసేసుకుంటాం. ఇప్పుడు కొంచెం ఉడకనిస్తాం. ఉడికేటప్పుడే ఇదండి కొంచెం ఏలక్కాయల పొడి, ఏలక్కాయ నలగొట్టి కొంచెం ఉడకనిస్తాం.
ఈ ఈ ప్రసాదం ఈ ప్రసాదమే పెడతామండి మేము దేవుడికి. తొలి ఏకాదశి వచ్చిందంటే జొన్నలు ఉంటాయి, జొన్నలు బాండెట్లు వేసి బాగా వేయించేసి మిక్సీలో రవ్వ రవ్వ రవ్వలా కొట్టేసుకొని ఉండలు కట్టేసుకుంటాం పాకం చేసుకొని. అదే ప్రసాదం. చాలా వరకు అయ్యే చేస్తారు, ఇంకేదో ఊరల్లో ఏదో పెట్టుకుంటారేమో ప్రసాదాలు. మేమైతే ఈ ప్రసాదం పెడతామండి. మా ఇంటి ప్రసాదం కూడా చూడండి, తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేసుకోండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా బెల్లము జొన్నలు. ఎక్కువే ఉడకబడలేదండి, సరిపోతుంది. తెల్లేటప్పుడే క్రోనీ వేసుకుంటాం చాలు. తర్వాత ఇదిగోండి మనం వేయించుకున్నాం కదండి జొన్న పిండి, దాన్ని పోసేస్తాం. సిమ్లో పెట్టేసుకొని కలిపెట్టేసుకుంటాం, పోసుకుంటాం, బాగా కలిపెట్టేస్తాం. చూడండి, ఇది ఉడికి ఉడకనట్టు ఉంటుందండి. ఇది అట్టే ఉండాల, అట్టని మెత్తగా ఉడికిపోకూడదు, ఉడకదు కూడా. అట్ట సగం ఉడకద్ది, సగం ఉడకదు అన్నమాట, అలా ఉంటుంది. అదే రుచి. మీరు ఏ గ్లాస్తో బెల్లం వేసుకుంటారో అదే గ్లాసు అన్నింటి కొలత రావాల. కొంచెం ఉడకనేస్తాం దీన్ని. ఇట్టే ఉడికేటప్పుడు సిమ్లో పెట్టేసుకున్నాం కదా, కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేస్తేనే కమ్మగా ఉంటాయి. అంతేనండి, ఇంకేం ఉడకబడలేదు. పిండి పోసిన పాట పెద్దగా ఏం పడలేదు, బాగా గట్టి పడిపోద్ది. ఇంకా దీన్ని దించేసుకుంటాం, అయిపోయింది. దించేసి చల్లార పెట్టుకుంటాం. స్టవ్ కట్టేస్తున్నా.
అండి ఇంకా కొంచెం వేడిగా ఉంది. ఇది ఎట్లుంటుందంటే ఈ పిండి ఆ వేయించిన వాసన, ఆ జొన్నలు ఉడికి ఉడకకుండా సగం ఉడకద్దు సగం ఉడకదు అనమాట. మీకు కనిపిస్తుంది చూడండి, మీకు తినేదానికి అంత కమ్మగా ఉంటాయి చూడండి. వేసి పాకం, ఇంకొక విషయం అండి, పాకం రాకూడదు. పాకం వచ్చిందనుకోండి మనకు ఆ పిండి వేస్తే ఉడకదు అనమాట. అందుకని ఒక్కరు బెల్లం ఉడుకు తెల్లిందంటే చాలు, అప్పుడు మనం ఈ పిండి పోసేసుకోవాలి, లేకుంటే ఉడకదండి. పాకంలో ఉడకదు కదా, అందుకని పాకం రానివ్వకండి. మనకు కావాల్సిన సైజులో మనం ఉండలు కట్టేసుకుంటాం. చేతికి నెయ్యి రాసుకొని, మీకు ఇంకొంచెం నెయ్యి కావాలన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి, కమ్మగా ఉంటాయి. నాకు కాలుతుంది, మీరు బాగా చల్లారిని పాటు చేసుకోండి మీరు. ఇంకా ఉండలన్నీ అలాగే చేసుకుందామండి. ఇదండి రేపు తొలి ఏకాదశికి చేసుకునే ప్రసాదం అండి ఇది. ఇది మేము తప్పనిసరిగా చేస్తాం ఇంట్లో, చేసి టెంకాయ కొట్టుకుంటాము. మీరు కూడా ఈ ప్రసాదం నచ్చిందంటే మీరు కూడా చేసుకోండి. చేసుకొని తిని ఎలాగుందో చేసుకొని తిని ఎలా ఉందో నాకు చెప్పండి తప్పకుండా. జొన్నలు తెచ్చి వేయించుకోండి మీరు, బాగుంటాయి. నేను జొన్నలు కానీ ఉండుంటే మీకు చూపించుండేదాన్ని. ఇక్కడ అప్పటికే షాపులో పంపించానండి, లేవంట, అందుకని రవ్వ చూపించాల్సి వచ్చింది. అక్కడ జొన్నలు కూడా కొంతమంది ఆ జొన్నలు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, ఆ జొన్నలు కూడా చూపించుండేదాన్ని. అంతేనండి, అన్నీ మనం ఇలాగే ఉండలు కట్టేసుకుంటాం. ఇదిగోండి జొన్న ఉండలు రెడీ అయిపోయినాయి, చూసారు కదా. కొంచెం ఆరితే కూడా కొంచెం బాగా మెత్తగా ఉంటాయి చూడండి, మెత్త మెత్త మెత్తగా కమ్మంగా ఉంటాయి చూడండి. సరే కదా, చేసుకొని తిని ఎలా ఉందో నాకు చెప్పండి. ఎంత బాగుంటాయో, పసిబిడ్డల కాడి నుంచి పెద్దోళ్ళుగా తినొచ్చు. ఎందుకంటే జొన్న పిండి, బెల్లం కదండి, నెయ్యి అన్నీ మంచి వస్తువులు వేస్తున్నాం కాబట్టి అందరూ తినచ్చు. మీరు దేవుడికి ప్రసాదం చేసి పెట్టుకోండి, ఎలా ఉందో నాకు చెప్పండి. ఉంటానండి.